పబ్లిక్ లో అవైలబిలిటీ ఉంటుంది చూసుకోవచ్చు అదేవిధంగా ఈ రోడ్డు వేసేదానికి అంతకుముందు అయితే కార్ట్ ట్రాక్ కూడా అది అది మనం పక్కా రోడ్డు వేసేదానికి కూడా మేము అప్లికేషన్ పెడితే అక్కడ ఉన్న స్కూట్కి అన్నిటికీ కలిపి అక్కడున్న రైతులకి కూడా అవసరం అని చెప్పి ఆ రోజు మన అంటే కాంపిటెంట్ అథారిటీ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పీసీసీఎఫ్ ఢిల్లీతో సంప్రదించి వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇరవై ఏడు ఆరు ఇరవై రెండులో బ్లాక్ టాప్ లోడ్ చేసుకోవచ్చు అని చెప్పి పర్మిషన్ కూడా ఇచ్చింది మరి ఆ ఎక్స్టెంట్ కూడా ఈ విధంగా దీనంతా కూడా అభూత కల్పనలతో రాసి ఒక అబద్ధాన్ని పదిసార్లు సార్లు ఇరవై సార్లు చంద్రబాబు ఏ విధంగా చెప్తాడు ఆ విధంగా ఈ పచ్చ పత్రికలు పచ్చ మీడియా అంతా కూడా చెప్పి దీని అంతా కూడా గ్లోబల్స్ ప్రచారంగా చేసి మా వ్యక్తిత్వ హననాన్ని చేపట్టే విధంగా ఈ పత్రికలు మీడియా చేస్తా ఉన్నాయి తప్పకుండా వీళ్ళ మీద గతంలోనే మేము చర్యలు తీసుకున్నాం ఆ చిత్తూరు కోర్టులో రెండు ఒక మీడియా సంస్థ మీద యాభై కోట్లకు ఈనాడు ఈటీవీ మీద ఒక యాభై కోట్లకు నష్టపరిహారాన్ని కూడా పరువు నష్టపరిహారాన్ని కూడా చేశాం మళ్ళా ఈ దీని మీద కూడా వేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను మరి ఆయన తానా అంటే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తందానా అంటాడు అప్పుడే ఏదో జరిగిపోయింది మొత్తం దోచేశారు దీని మీద ఎంక్వైరీ వేస్తా ఉన్నాము తగిన చర్యలు తీసుకుంటామని చెప్పాడు ఇదే పెద్ద మనిషి ఎన్నికల ముందే చెప్పాడు నలభై వేల కోట్లు ఇసుకలో దందా చేశాడు పెద్దిరెడ్డి నలభై వేల కోట్లు దోచేశాడని చెప్పారు మరి ఒక రూపాయన తినింటే ఒక రూపాయన దోచేస్తుంటే ఎందుకు గానీ యాక్షన్ తీసుకోలేదని అడుగుతా ఉన్నాను ఏ విధమైన యాక్షన్ తీసుకోకుండా మా ఫైల్స్ చూస్తే తెలుస్తారు మీకు ఏం రాశాను నేను అని చెప్పి మరి ఆ విధంగా రాసినాను కాబట్టి ఈరోజు నన్ను ఏది ఎదిరించలేకుండా దాని గురించి మాట్లాడడం లేదు ఇదే పెద్ద మనిషి ఆ రోజు ఎన్నికల్లోనే మా నేను రెడ్ శాండ్లు అంతా కూడా ఎక్స్పోర్ట్ చేశాను ఆయన చేసిందంతా కూడా నేపాల్లో పట్టుబడి ఉంది దాని మీద మేము అధికారంలోకి వస్తానే చర్యలు తీసుకుంటానని చెప్పాడు ఇదే పవన్ కళ్యాణ్ గారు మరి నువ్వు ఫారెస్ట్ మంత్రి అయ్యావు ఉప ముఖ్యమంత్రి అయ్యావు మరి నేపాల్కి పోయి ఎందుకు గాను అక్కడ ఉన్న రెడ్ శాండల్ తెచ్చి నేను చేస్తుంటే నా మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదని అడుగుతా ఏది కూడా లేకుండా ఒక వ్యక్తిత్వ హననాన్ని చేపట్టే విధంగా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా పనిచేస్తా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని నేను కోరుతా ఉన్నాను మీ అందరికీ తెలుసు మదనపల్లిలో ఏదో జరిగిపోయిందని చెప్పి చంద్రబాబు ఆ రోజు ఆయనకంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ ఇక్కడ చిన్నది వాళ్ళకు వ్యతిరేకంగా వస్తే మమ్మల్ని అందరినీ ఇంకా వ్యతిరేకంగా చూపించే పరిస్థితి ఆ విధంగా ఆ రోజు ఒక డీజీపీ గారిని సిసిఎల్ఏ కమిషనర్ను మా ఈ సిఐడికి సంబంధించిన అడిషనల్ డీజీపీని ముగ్గురిని కూడా ఆయన హెలికాప్టర్ ఇచ్చి ఇక్కడ మొదనపల్లిలో ప్రపంచమంతా పడిపోయిందని చెప్పి అక్కడికి పంపించి మొత్తం కూడా చేశారు మరి ఈరోజు తొమ్మిది నెలలు అవుతా ఉంది మేము ఏదైనా తప్పు చేసింటే ఎందుకు కానీ మీరు యాక్షన్ తీసుకోలేదని అడుగుతా ఉన్నాను ఏది కూడా లేకుండా ఏదో ఒక రకంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము దొంగలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్యాయాలు చేసింది గత ఐదు సంవత్సరాల్లో మేము ఇప్పుడు వచ్చి ఈ రాష్ట్ర ప్రజలను ఉద్ధరిస్తాము అని చెప్పే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేపట్టాడు నేను ఒకటే అడుగుతా అన్నాను అయా నువ్వు అన్ని హామీలు ఇచ్చావు అబద్ధం మీద అబద్ధం చెప్పావు చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పావు మరి ఇన్ని సూపర్ సిక్స్ అన్నావు సూపర్ సెవెన్ అన్నావు మరి నిన్నటి పరిస్థితి ఏంది అని అడుగుతాను చేయలేనని తెలుసు నువ్వు పెద్ద ఆర్థిక శాస్త్రవేత్త అని చెప్పి అందరికీ కూడా చెప్పుకుంటావు మరి నీకు ఆ గణాంకాలన్నీ కూడా తెలియకుండా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియకుండా ఇన్ని హామీలు ఇచ్చావా అని అడుగుతున్నాను ఇన్ని హామీలు ఇచ్చి ఈరోజు ఆయన ఏం చేయలేనని చెప్తా ఉన్నాడంటే ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పి అధికారం లేకొచ్చి ఈ రోజు రాష్ట్ర ప్రజలను మోసం చేసావో ఒకసారి ఆలోచన చేయని చెప్పి అడుగుతున్నాను ఇవన్నీ కప్పుపుచ్చుకునేదానికి ఇలాంటి తప్పుడు చర్యలన్నీ కూడా మీ పత్రికల ద్వారా మీ మీడియా ద్వారా తీసుకొస్తా ఉన్నామంటే తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ది చెప్తారు ఈ మీడియాకు ఈ పచ్చ పత్రికలకు అదేవిధంగా నీకు అని కూడా చంద్రబాబు నాయుడికి ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఇంకేమన్నా ఉంటే చెప్పండి అదే ఆయన సొంత విషయం మనకేం సంబంధం ఎంతమంది పోయినా ఎప్పుడు మొదలైంది పార్టీ ఆయన ఎంపీగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా వాళ్ళ తల్లి ఎమ్మెల్యేగా ఇద్దరితో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది మరి ఎంతమంది పోయినా ఎంతమంది వచ్చినా తిరిగి అధికారం లేకి జగన్మోహన్ రెడ్డి గారు రావడం ఖాయం తప్పకుండా ఇప్పటికంటే ఎక్కువ మెజార్టీతో అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా మెజార్టీ సాధించడం ఖాయం ఈరోజు ఈరోజు ప్రజలందరినీ మనం